గురుగారు, యాక్చువల్ గా మనం ఒక ఇల్లు తీసుకోవడమో లేదంటే ఒక కొత్త ఇంటిని నిర్మించడమో జరిగిన తర్వాత మనం గృహప్రవేశం చేసి ఇంట్లోకి వెళ్తాం. సో ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ప్రతిదానికి ఒక కాలమానం అనేది ఉంటుంది.
అవును అవును
సో దీని ప్రకారం చూసుకుంటే ఒక ఇంట్లోకి మనం వెళ్ళిన తర్వాత అది మనకి మంచి చేస్తుందా చెడు చేస్తుందా అని మనకి ఎన్ అంటే లైక్ ఇన్ని డేస్ కానీ లేకుంటే ఇన్ని మంత్స్ కానీ లేకుంటే ఇన్ని ఇయర్స్ కానీ ఒక కాలమానం ఏమైనా ఉంటుందంటారా? అండ్ ఇక్కడ ఇంకో క్వశ్చన్ కూడా ఉంది. లైక్ ఇప్పుడు మనం ఉంటాం, సొంత ఇల్లు అనేది అందరికీ ఉంటుంది, కానీ కొంతమందికి రెంటెడ్ హౌసెస్ కూడా ఉంటాయి. సో రెంటెడ్ హౌసెస్ లో ఉన్న వాళ్ళు ఏ ఇంట్లో అయితే ఉంటున్నారో ఆ ఇంటి vastu యొక్క ప్రభావితం అది మంచి అవని లేకుంటే చెడు అవని మన మీద ఎక్కువగా పడదు, ఈ ఇంటి ఓనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద ఎక్కువ పడుతుంది అని అనేసి చాలా మంది రెంటర్స్ కూడా ఫీల్ అవుతూ ఉంటారు. ఇది నిజమే అంటారా? ఒక అంటే ఒకవేళ నిజమైతే ఇది ఒకవేళ ఓనర్స్ మీదే చూపిస్తుందా లేకుంటే అందులో ఉండే రెంటర్స్ కూడా చూపిస్తుంది అంటారా?
ఓకే అండి, ఇది అందరినీ వెంటాడుతున్న ప్రశ్న. సో ఫస్ట్ నేను ఎంత టైం తర్వాత మంచి చెడు చూపుతుందో అది చెప్పిన తర్వాత మీరు అడిగిన సెకండ్ క్వశ్చన్కు ఆన్సర్ చెప్తాను. సో ఫస్ట్ ఏమడిగారు, ఒక ఇంటి గృహప్రవేశం జరిగింది, వెళ్ళిన తర్వాత ఆ ఇల్లు మంచి చేస్తుందా చెడు చేస్తుందా అని అన్నప్పుడు ఒక టైం ఉంటుందండి. ఒక టైం, ఒక ఫ్రెండ్ మన వెంబడి ఉన్నాడు, అతను మంచి చేస్తాడా చెడు చేస్తాడంటే టైంను బట్టి తెలుస్తుంది. సో అలాగే ఇంటికి వెళ్ళినప్పుడు ఒక ఇంట్లో నేను ఒకరి ఇంటికి నాకు పిలిచారనుకోండి, పిలిచిన తర్వాత నేను ఏమంటాను అంటే ఆ ఇంటి పీరియడ్ అడుగుతాను నేను, చెడు వైపు అయినా మంచి వైపు అయినా. మీరు ఇల్లు కట్టి ఫైవ్ ఇయర్స్ క్రాస్ అయిపోయిందా అంటాను. అవునండి అంటారు. టైం కరెక్ట్ అది చెప్తాను, time five six year cross అయిన తర్వాత ఇది జరిగి ఉంటుంది మీకు అంటాను. అంటే మంచి మంచి జరిగితే కూడా ఆ టైం. ఇప్పుడు మొన్న రీసెంట్గా ఒకరు పిలిచారు నన్ను, పిలిచారు మాకు ప్లానింగ్ కావాలి గురువు గారు అని చెప్పారు. ప్లానింగ్ కావాలంటే ఆ ఇంటికి వెళ్ళాను, ఇక్కడ జూబ్లీ హిల్స్లో. వెళ్ళిన తర్వాత ఆ ఇంటి మీద ప్లానింగ్ అంటే ఆల్రెడీ పిల్లర్స్ పడి ఉన్నాయి. నేను అన్నాను, మీరు ఇంట్లోకి వచ్చి ఫైవ్ ఇయర్స్ క్రాస్ అయింది కదా అంటే, అవునండి ఫైవ్ ఇయర్స్ క్రాస్ అయ్యి సిక్స్త్ ఇయర్ అవుతుంది అన్నాను. సో ఈ ఇల్లు మీకు మంచి చేస్తుంది, ఆ ఇల్లే మీకు పైన ఫ్లోర్ని వేయడానికి పర్మిషన్ ఇచ్చింది అంటే ఇల్లు బాగా, అవునండి మీ ఇంట్లోకి వచ్చిన తర్వాత బాగా జరిగింది, ఇప్పుడు ఇల్లు కడుతున్నాం అంటే కరెక్ట్గా డ్యూరేషన్ కూడా చెప్పేశాను. Five six years, five cross అయిపోయి సిక్స్త్ రాగానే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటే వాస్తుకు ఫిట్ అవుతే పైన ఫ్లోర్ వేసుకునే అవకాశం వచ్చినట్టుగానే మంచి ఫలితాలు వస్తాయి. ఫైవ్ క్రాస్ అయ్యి సిక్స్లో కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఫైవ్ క్రాస్ అయ్యి సిక్స్లో మంచి ఫలితాలు రాలేదు అనుకుందాం. ఇంకొక టైం ఏంటంటే లెవెన్ క్రాస్ అయ్యి ట్వెల్వ్, అంటే లెవెన్ క్రాస్ అయ్యి ట్వెల్వ్ ఇయర్స్కైనా మంచి ఫలితాలు వస్తాయి. ఇప్పుడు సేమ్ పైన ఫ్లోర్ వేసుకున్నట్టుగానే ఫైవ్ క్రాస్ అయ్యి సిక్స్ అయింది అనుకోండి, లేదు సార్ అంటే ఇప్పుడు లెవెన్ ఇయర్స్ అన్నారు అనుకోండి, లెవెన్ క్రాస్ అయ్యి ట్వెల్వ్ ఇయర్స్ రాగానే వాళ్ళకి పైన ఫ్లోర్ వేసుకునే అవకాశం వచ్చిందంటే ఇల్లు మంచి ఫలితాలను ఇచ్చింది. ఫైవ్ క్రాస్ అయ్యి సిక్స్ లోనే పైన ఫ్లోర్ వేసుకునే అవకాశం ఇచ్చింది అంటే తక్కువ టైంలో ఎక్కువ మంచి బలం ఉందని అర్థం. సో లెవెన్ ఇయర్స్ తీసుకుంది అంటే బలం ఉంది కానీ కొద్దిగా తక్కువ ఉంది, దాని బలం పెంచుకోవడానికి దాని లెవెన్ ఇయర్స్ పట్టింది. ఇదే విధంగా ఫైవ్ ఇయర్స్ లోనే జరిగింది అనుకోండి, దానికి తక్కువ టైంలో బలం బాగుంది కాబట్టి పైన బిల్డింగ్ వేసుకోవడానికి అవకాశం వచ్చింది. ఇక్కడ బిల్డింగే కాదండి, ఫైవ్ దా ఫైవ్ క్రాస్ సిక్స్ ఇయర్స్ లో ఇంట్లో ఎవరి పెళ్ళిళ్ళైనా, ఎవరికైనా ఉద్యోగాలు వచ్చినా, ప్రమోషన్ వచ్చినా, సో ఆస్తి పెరిగినా, ఇది ఫైవ్ క్రాస్ సిక్స్ వచ్చిన రావగానే ఆ ఇంటికి మంచి జరిగినట్టు. అదేవిధంగా
అంటే ఈ లోపు జరగదంటారా? ఈ ఫైవ్ సిక్స్ క్రాస్ అయిన తర్వాత
అంటే మనం ఒక మెజర్మెంట్కి అయితే కొలమానం అది ఫైవ్ టు సిక్స్ అనేది ఒక కొలమానం. ఈ లోపు కూడా జరుగుతుందండి. ఏదైనా ఒక వ్యక్తి చెడ్డవాడు అని చెప్పాలన్నా మంచివాడు అని పరిపూర్ణంగా చెప్పాలి అంటే పరిపూర్ణత రావాలి. ఎవరైనా చెప్పినా లేదండి అతను మంచివాడే డౌటే లేదు అంటే మన అనుభవాలు అలా వస్తాయి. సో ఇల్లు మనం మంచి జరిగిందని చెప్పడానికి ఫైవ్ క్రాసెస్ సిక్స్ లో మన అనుభవాలు క్రోడీకరించబడతాయి, డౌటే లేదు మంచి అని. బయట నుంచి వచ్చిన నాలాంటి vastu వ్యక్తి కూడా చెప్తాడు, నేను ఎలాగానే చెప్పేస్తాను మీకు మంచి జరిగే అవకాశం ఉంది జరిగినా అంటాను. అవునండి ఇప్పుడు సెవెన్ ఇయర్స్ అనుకోండి వాళ్ళ ఇల్లు వెళ్ళి నేను ఫైవ్ క్రాసెస్ సిక్స్ లో మంచి జరిగిందా అంటాను. అవునండి ఒక మంచి జరిగింది అంటే ఆ కౌంటింగ్ అలా ఉంటుంది. లేదు అన్నప్పుడు లెవెన్ క్రాసెస్ ట్వెల్వ్ లో అయినా మంచి జరుగుతుంది, అది మంచి కొలమానం. ఇదే విధంగా చెడుకు కూడా కొలమానం అదే. ఫైవ్ క్రాసెస్ సిక్స్ ఇయర్స్ అయినాక చెడు జరిగింది అనుకోండి, సో దానిలో చెడు అటాక్ అయిపోయినట్టే. లేదు లెవెన్ క్రాస్ ఎయిట్ ట్వెల్వ్ లో చెడు జరిగింది అనుకోండి, చెడు అటాక్ అయినట్టే. అంటే వాళ్ళు పైన ఇల్లు కట్టడం కాదు కదా, కొన్ని ఇల్లులు చూడండి గ్రౌండ్ ఫ్లోర్ తోటే ఆగిపోయి ఉంటాయండి, పక్కన బిల్డింగ్స్ అన్ని లేస్తూనే ఉంటాయి, అది గ్రౌండ్ ఫ్లోర్ వరకే ఉంటుంది. ఎందుకు అని అంటే పక్క బిల్డింగ్ ఇది అక్కడే ఆగిపోయింది, నెగిటివ్ అక్కడే ఉంది. చివరికి వాళ్ళ కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టుకునే పరిస్థితిలో ఉండరండి. సో అలాగే ఆగిపోయి ఉండే కారణం ఏంది అంటే నెగిటివ్ అటాక్ అయింది, ఆ ఇంట్లో vastu దోషం ఉంది కాబట్టి అలా. అంటే ఇక్కడ చూడండి ఫైవ్ టు సిక్స్ క్రాస్ అయ్యి చెడు జరిగితే నెగిటివ్ ఎఫెక్ట్ ఉన్నట్టు, సో లెవెన్ క్రాస్ అయ్యి ట్వెల్వ్ లో జరిగితే చెడు ఉన్నట్టు. కొందరు ఇళ్ళకి వెళ్ళేసి నేను అడుగుతాను ఫైవ్ క్రాస్ సిక్స్ లో మీకు చెడు జరిగి ఉంటుందంటే అవునండి యాక్సిడెంట్ జరిగింది కరెక్ట్ చెప్పారు, మీ అప్పటి నుంచి అప్పటి నుంచి సఫర్ అవుతూ ఉంటారు. అంటే ఫైవ్ క్రాస్ సిక్స్ నుంచి నెగిటివ్ మెచ్యూరిటీకి వచ్చేస్తుంది. లెవెన్ దాటి ట్వెల్వ్ లో చెప్పుకునే పరిస్థితికి వస్తారు, ఇది బాగాలేదు, మాకు మంచి జరగలేదు, మా ఇంట్లో ఇలా జరిగాయని, అది చెడు. అట్లే మంచి కూడా అలాగే వస్తుందండి, మెచ్యూరిటీ మంచి కూడా మెచ్యూరిటీ ఉంటుంది. ఇది బాగా చేసిందని బాగా జరిగిందని చెప్తారు, మంచి కూడా మెచ్యూరిటీ. అంటే చెడుకు టైం ఉంది, మంచికి టైం ఉంది. ఈ టైంను బట్టి మీరు బేరీ చేసుకోవచ్చు మీ ఇంట్లో మంచి ఉందా చెడు ఉందా. కానీ ఫైవ్ క్రాస్ అయ్యి సిక్స్ నుంచి చెడు జరిగితే మాత్రం లెవెన్ క్రాస్ అయ్యి ట్వెల్వ్ వచ్చే వరకు చెప్పుకోదగ్గ నెగిటివ్ ఇన్సిడెంట్ జరుగుతుందండి, అది జాగ్రత్త పడాలి. దానికి కూడా పీరియడ్ ఉంటుంది. మీరు అడిగారు సార్ మరి ఇది అందరికి ఫైవ్ ఇయర్స్ అని అంటే, కొందరు పాత ఇల్లు ఉంది అనుకోండి, పాత ఇల్లు కట్టేసి త్రీ ఇయర్స్ అయిందండి, వాళ్ళు అమ్మేసుకున్నారు, వీళ్ళు వచ్చి టూ ఇయర్స్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ అది ఫైవ్ ఇయర్స్ కౌంటింగ్ కదా, దానికి నెగిటివ్ అటాక్ అయింది, మీరు వచ్చారా వాళ్ళు ఉన్నారా కాదు, అక్కడి నుంచి ఫౌండేషన్ స్టార్ట్ అయిపోయింది. సో అప్పుడు వాళ్ళు వచ్చినాక టూ ఇయర్స్కి అటాక్ కావచ్చు, అప్పుడు త్రీ ఇయర్స్ బ్యాలెన్స్ ఉంది కదా, three plus two five years అయిపోయింది. సో అలా కౌంటింగ్ వస్తూ ఉంటుంది. అక్కడ అడుగుతాం మీరే ఉన్నారు ఎవరైనా అమ్మారా, సో అది కూడా చెప్పొచ్చు, మీరే ఉన్నారు సార్ వేరే వాళ్ళది కొన్నారా అనే విషయాన్ని కూడా మనం ఆ ఇల్లు చూసి పరిపూర్ణంగా చెప్పొచ్చు. అందుకే సబ్జెక్ట్ నమ్మడం అండి. ఎవరైనా ఇంటికి వెళ్తే సిమ్టమ్స్ నేనే చెప్పేస్తాను, ఇలా ఇలా ఛాన్స్ ఉంది చూసుకోండి అని. వాళ్ళు చెప్పింది విని చెప్పిన తర్వాత వాస్తుకు బలం అని ఎలా చెప్తాం? vastu పవర్ఫుల్ అని చెప్పడానికి కారణం మనమే సిమ్టమ్ చెప్పడం అనమాట. సో ఇంకో క్వశ్చన్ అడిగారు మీరు, ఏంటి రెంట్ గురించి అడిగారు. ఏమని అడిగారు అంటే, సో vastu బాగాలేదనుకోండి ఆ బిల్డింగ్ లో, సో కిరాయిదారులకు కే వర్తించదు, ఓనర్స్ కు మాత్రమే వర్తిస్తుంది అనే క్వశ్చన్. నేనేమంటాను అంటే, ఒక హోటల్కి వెళ్ళామండి, ఆ హోటల్ ఓనరు ఫుడ్ ప్రిపేర్ చేశారు, తిన్నది ఎవరు? మనం. అతను వండింది పాయిజన్ అనుకోండి, ఆ ఓనర్ తినలేదు పాయిజన్, అక్కడ పాయిజన్ ఎవరికి వస్తుంది?
మనకే వస్తుంది.
తిన్నాం కాబట్టి.
ఆ తిన్నాం కాబట్టి అంతే కదా, అది ఆ ఓనర్ అనుకోవడానికి వీల్లేదు కదా. సో ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను, ఇక్కడ ఏసీ పెట్టారు, ఏసీ నాది కాదు కదా, నాకు కూడా వస్తుంది, నాకు కూడా కూలింగ్ ఉంది, మరి అప్పుడు నాకు కూడా అప్లై అవుతుంది కదా. ఇది కూడా అంతే. సో చాలా మంది అపోహ ఏంటంటే vastu అనేది ఓనర్స్కే వస్తుందండి, చాలా తప్పు. vastu బాగున్న ఇంట్లోకి వెళ్ళి తక్కువ కాలంలో డెవలప్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కారణం ఆ ఇంటి vastu బాగుంది కదా, అవునా కాదా? సో నేను కొంతమంది బిల్డింగ్కి వెళ్ళినప్పుడు నేను ఓనర్స్తో చెప్తూ ఉంటాను, మీ బిల్డింగ్ బాగుందండి, మీ రెంట్కి వచ్చిన వ్యక్తి తక్కువ టైంలో కారు కొంటాడు, పార్కింగ్ ప్రాబ్లం అవుతుంది చూడండి అంటే, అరే ఇలా చెప్పారు గురుగారు ఇంత కరెక్ట్గా అంటే, మీది బాగుంది, parking problem sir, parking problem అనేది బాగానే ఉంది సార్, ఆయన కారు కొన్నాడు కానీ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోడట, మంచి జరిగింది అన్నాడు. పార్కింగ్ కాడ కాంపిటీషన్ వస్తుంది అక్కడ. రీజన్ ఇల్లు మంచి చేస్తుంది అంటే ఆ ఇల్లు వాస్తుకు బాగుంది కాబట్టి కిరాయిదారుడైనా సక్సెస్ అయ్యి చాలా సంపాదించాడు. కొన్ని కొన్ని ఇల్లులు ఎలా ఉంటాయంటే బయట ఉన్నప్పుడు బాగానే ఉండొచ్చు, ఇంట్లోకి వచ్చిన తర్వాత అతను డౌన్ ఫాల్ కావచ్చు, ఆ ఎఫెక్ట్ అతని మీద కూడా ఉంటుంది. అంటే ఎఫెక్ట్ ఓనర్ మీద ఉంటుంది, కిరాయికున్న వ్యక్తి మీద ఉంటుంది, అందరి మీద ఉంటుంది. కానీ కొందరి మీద ఎక్కువ తక్కువ ఎందుకు ఉంటుంది అని అంటే, చూడండి ఆల్రెడీ నా బాడీలో పాయిజన్ ఉందండి, వేరే దగ్గరికి వెళ్ళి కొంచెం పాయిజన్ తీసుకున్నాను, తొందరగా నాకు ఎఫెక్ట్ పడుతుంది. అంటే నా మూలాలు గతంలో ఉన్న తాత ముత్తాతల నుంచి వచ్చినటువంటి మూలాలు చాలా బ్యాడ్గా ఉన్నాయి, ఈ ఇంట్లో కూడా బ్యాడ్ ఉంది, తొందరగా ఎఫెక్ట్ నాకు ఉంటుంది. సో ఉన్న ఓనర్స్ కు బ్యాడ్ ఏమి లేదండి, కొద్దిగా పాయిజన్ ఉంది, వాళ్ళకి టైం తీసుకుంటుంది. సేమ్ ఇమ్యూనిటీ పవర్ లాగండి, ఇద్దరు కలిసి హాస్పిటల్కి వెళ్ళారు. సో హాస్పిటల్కి వెళ్తే నెగిటివ్ కదా, ఇమ్యూనిటీ తక్కువ ఉన్నోడికి తొందరగా అటాక్ అవుతుంది, జలుబు జ్వరము, ఇమ్యూనిటీ బాగున్నోడికి ఏమి అటాక్ కాదు. ఇది కూడా అంతే. సో ఫైనల్ గా చెప్పొచ్చేది ఏంటి అంటే, మీరు కిరాయి ఇప్పుడు కారు రెంట్ తీసుకున్నారండి, తీసుకొని వెళ్తున్నారు కదా, మీరు ట్యాక్స్ తీసుకున్నారు, కారు కండిషన్ బాగాలేదు, డ్రైవింగ్ చేసే నాకు ప్రాబ్లమే, కూర్చున్నాం మనకు కూడా ప్రాబ్లమే. సో సేమ్ కా సేమ్ పొజిషన్ అండి. అందుకే ఏమంటున్నాను, కిరాయిదారులకు వర్తిస్తుంది, ఓనర్స్కు వర్తిస్తుంది. సో vastu మీరు చూసుకోవడం వల్ల పాజిటివ్ రిజల్ట్స్ ఉంటాయండి. ఒక స్టెప్ని.